నమస్తే, welcome to BRK agriculture. నేను మీ కిషోర్. ప్రస్తుతం మనం ఎక్కడ ఉన్నామో తెలుసా? nagaratnamnaidu గారి ఫామ్లో ఉన్నాం. ఇక్కడైతే 17 ఎకరాల్లో కొండలు గుట్టలుగా ఉండే ఒక భూమిని మంచి సాగు భూమిగా మార్చి ఎన్నో రకాలైన పంటలను పండిస్తున్నారు. అలాగే మన పక్కన అయితే nagaratnamnaidu గారు అయితే ఉన్నారు. అతన్ని అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. మనమైతే ఇప్పుడు ఫామ్లోకి అయితే ఎంటర్ అయ్యాం. ఇక్కడ పక్కన ఒక చిన్న పిల్ల అయితే ఇక్కడ ఏదో ఫ్లవర్ దగ్గర అవుతుంది. హాయ్ పాప, నీ పేరేం పేరు?
నయోనిక.
నువ్వేనా నాయుడు గారు వాళ్ళు మనవరాలు?
అవును.
అవునా?
మీరెవరు?
మేము బీఆర్కే న్యూస్ ఛానల్ నుంచి వచ్చాం. మీ తాతగారికి ఒకసారి మాకు పరిచయం చేస్తావా?
సరే. తాతగారు మీకోసం ఎవరో వచ్చారు,
ఎవరు?
న్యూస్ ఛానల్ వాళ్ళు.
న్యూస్ ఛానలా?
నమస్కారం సార్.
నమస్కారం కిషోర్, thank you, ధన్యవాదాలు.
సార్, మేము బీఆర్కే న్యూస్ ఛానల్ నుంచి, నా పేరు Kishore. మీ దగ్గర అంటే చాలా దూరం అంటే 17 ఎకరాల్లో కొండలు గుట్టలు ఉండే ఒక భూమిని మీరు ఒక సాగు భూమిగా మార్చారు అని విన్నాను.
ఏంటి చాలా దూరం వచ్చారు?
సో ఇది మీకు ఎలా సాధ్యమైంది?
ఎందుకు సాధ్యం కాలేదు? ఇప్పుడు రైతు తలుచుకుంటే ఏదైనా చేయొచ్చు.
అంతే అంటారా?
ఇప్పుడు చూడండి, ఇంతకుముందు పొలం అలా కనిపించే, అదే మా పొలం
అక్కడ కొండలు ఫుల్గా ఉన్నాయి.
ఆ కొండల గుట్టలో ఉండేది. సో అంతా కూడా బీడు భూములు మొత్తం రాళ్ళు రప్పలతో ఉండింది. అదే పొలం ఒక 35 సంవత్సరాల నాడు కొన్నాం. కొని ఒక్కొక్క ఎకరం సాగు చేసుకుంటూ అందరూ ఇది వ్యవసాయానికి పనికిరాదు అని నిర్ధారణ చేసిన పొలాన్ని కొన్నాను.
ఎందుకంటే మేము కూడా దారిలో వస్తున్నప్పుడు మాకు అక్కడ మొత్తం కొండల్లా ఉన్నాయి, మొత్తం పెద్ద పెద్ద రాళ్ళతో ఉన్నాయి. అవి మీకు ఎలా సాధ్యమైంది?
ఒక 1000 లారీల రాళ్ళు కూడా బయటకు పంపించడం జరిగింది. ఇంకా పెద్ద పెద్ద గుండ్లన్నీ ఏం చేశానంటే ఒక 35 అడుగులు లోతు మట్టి తవ్వేసి అందులో వేసి వ్యవసాయం చేయడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేచర్ ఫార్మింగే చేస్తున్నాను. సో అందరూ ఇది వ్యవసాయానికి యోగ్యత కాదు, మరి ఎందుకు కొన్నారని కూడా అందరూ క్రిటిసైజ్ చేశారు. ఎందుకు రైతు తలుచుకుంటే ఎందుకు జరగదు అనేది ఒకటి. నేను మొదటి నుంచి చిత్తూరు జిల్లాలో మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ, అక్కడ మా తాతల ముత్తాతల నుంచి వ్యవసాయం, అక్కడ చదువుకున్నాను.
చిత్తూరు జిల్లా అగ్రికల్చర్. ఓకే.
మెడ్రాస్లో కొంతకాలం జాబ్ చేశాను, హైదరాబాద్కి ట్రాన్స్ఫర్ అయ్యాను. వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ పోలేదు. కాబట్టి మంచి సాగు భూములు ఎవరైనా చేస్తారు కాబట్టి పనికిరాని భూములు చేసి ఒక రైతులకు ఆదర్శంగా నిలబడాలనేది నా ఉద్దేశం.
Okay.
At the same time అంటే ఒక ఎకరం ఉన్న రైతు నష్టపోతున్నాడు, 10 ఎకరాలు ఉన్న రైతు నష్టపోతున్నాడు, 50 ఎకరాలు ఉన్న రైతు కూడా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి వచ్చినంత రావడం లేదు.
అవును.
కాబట్టి వాళ్ళకి ఏదైనా ఒక మార్గం చూపించవచ్చు అని చెప్పి నేను, మా భార్య, మా అమ్మ, మేము ముగ్గురం సో ఈ భూమిని ఒక్కొక్క ఎకరం సాగు చేసుకుంటూ పొలం కొనేసరికి డబ్బులు అయిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇంకా డబ్బులు లేవు. బోరేస్తే నీళ్ళు లేవు.
హ్మ్.
ఒక ట్యాప్ వాటర్ అంతా వచ్చాయి. అక్కడ ఒక ఇల్లు కట్టాము, అది ట్యాంక్ కింద కట్టాము.
అవును. హ్మ్.
తర్వాత ఇంకొక బోర్ వేస్తే నీళ్ళు వచ్చాయి. అప్పటి నుంచి వ్యవసాయం స్టార్ట్ చేసాం. ఇదంతా కూడా వరి వేస్తాం. ఇప్పుడు సమ్మర్ కాబట్టి తక్కువ వేస్తాం.
హ్మ్. ఇది వరి అంటే నార్మల్ వరే సార్? లేకపోతే దీనికి ఏదైనా స్పెషల్?
ఇది శ్రీవరి సాగు అంటాం. కాకపోతే ఈ సంవత్సరం ఇప్పుడు నీళ్లు తక్కువగా ఉండడం వల్ల దీనికి ఆరుదడి కిందనే కొద్దిగా వేసాము.
హ్మ్. ఇది రెండో విడత?
రెండో విడత.
హ్మ్.
ఇక్కడి నుంచి ఆ చివరి వరకు వేస్తాం. ఆ బండలు ఉండేటట్టు గుండెల దాకా కూడా వేస్తాం.
అవును. ఆ!
మొత్తం వర్షాకాలంలో ఇది మొత్తం వరి వేస్తాం.
హ్మ్.
మా కాన్సెప్ట్ ఏమంటే తలకు రాసుకునే కుంకుడుకాయ కాడి నుంచి దేవుడికి కొట్టే కొబ్బరికాయ కాడి నుంచి అన్నీ కూడా సకలం మన పొలం నుంచి రావాలనేది మా ఉద్దేశం.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది ఇల్లు జిమే చీపురు కట్ట.
ఏంటి సార్ ఇది?
ఇల్లు మనం ఇల్లు క్లీన్ చేస్తాం కదా, చీపురు కట్ట.
ఆ! ఆ! ఆ!
ఇది చీపురు కట్ట.
ఓకే. ఇల్లు తుడిచే చీపురు ఉంటదా?
ఆ చీపురు కట్టతో సహా ఇక్కడ ఏది రైతు బయట నుంచి కొనకూడదనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా సాగు చేసుకుంటూ ఉన్నాం.
ఓకే. ఒక రైతు దగ్గర సామాన్యుడే కాకుండా పెద్దవాడు కూడా బతికే ప్రతి వస్తువు ఉంటది.
ఉంటుంది, ఎందుకు ఉండకూడదు? ఇప్పుడు రైతు మనం తలుచుకుంటే ఇప్పుడు అవన్నీ కొబ్బరి చెట్లు ఉన్నాయి.
అవును.
సో ఇది ఇల్లు జిమ్మే చీపురు కట్ట. అక్కడ కుంకుడు చెట్టు ఉంది.
హ్మ్.
కుంకుడు ఒక 10 బస్తాలు కుంకుడుకాయలు అవుతాయి, అవి ఉంటాయి. మా అమ్మ ఆకు వేసుకుంటే తమలపాకులు ఉంటాయి.
హ్మ్.
సో నేను కాఫీ తాగుతాను, కాఫీ గింజలు పండించుకుంటాను.
వావ్!
సో ఇంటికి మిరియాలు కావాలి కాబట్టి మిరియాలు పండించుకుంటాను, ఏలకులు కూడా వస్తాయి.
హ్మ్.
అట్లా కమర్షియల్ క్రాప్స్ తోటి ఇంకా డబ్బులు కూడా మాకు కూడా అవసరం కాబట్టి ఫ్లోరికల్చరు, సో పసుపు వేస్తాం.
అవును. హ్మ్. హ్మ్.
రేర్ వెరైటీ ఫ్లవర్స్ అన్నీ 2002లోనే ఇరు రాష్ట్రాలు కంబైన్డ్ స్టేట్గా ఉన్నప్పుడు సో ప్రప్రదంగా రేర్ వెరైటీ ఫ్లవర్స్ పండించి సో ఈ తెలంగాణ ప్రాంతంలో, ఆంధ్ర ప్రాంతంలో కూడా ఇలాంటి ఫ్లవర్స్ పండుతాయని చెప్పి అనేట ఎక్కడో విదేశాలలో పండే పూలు కూడా ఇక్కడ పండుతాయని నిరూపించిన వ్యక్తి నేను.
హ్మ్. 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 హ్మ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ ఫ్లవర్స్కి కూడా 1 గ్రామ్ ఫర్టిలైజర్ కానీ పెస్టిసైడ్ కానీ వేయకుండా ఇప్పటివరకు పండించడం జరుగుతుంటుంది.
హ్మ్. హ్మ్. ఇలాంటి ఏరియాల్లో ఇలాంటి భూముల్లో రియల్ ఎస్టేటే తప్పించి పంటలు పండించొచ్చు అని నిరూపించింది మీరే.
అంతే. ఇది వేస్ట్గా ఉండి రియల్ ఎస్టేట్ అవుతుంది. ఎంతో చూసా కదా, రియల్ ఎస్టేట్ అయిపోయింది, వచ్చింది, రియల్ ఎస్టేట్ అయిపోయింది.
హ్మ్. మొత్తం రియల్ ఎస్టేట్ వస్తున్నప్పుడు చూసాం. హ్మ్.
వాళ్ళతో కూడా మాకు ఇబ్బందులు జరుగుతుంటాయి.
హ్మ్.
రైతుని ఎక్కడైనా రియల్ ఎస్టేట్ వాళ్ళు బతకనివ్వడం లేదు కాబట్టి ఇది మాకు కూడా అదే సాంప్రదాయం ప్రకారంలో ఇటు రావాలని వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు, మేము అడ్డుకుంటూ ఉంటాం.
<chuckles> హ్మ్. హ్మ్.
ఇవి శక్తి కొద్ది మేర ఉంది. సో ప్రభుత్వం రైతుని రక్షించాలి కాబట్టి ఎలాంటైనా రేపు ఇబ్బందులు వచ్చినా మీరు ప్రభుత్వమే మమ్మల్ని కాపాడాల్సిన అవసరం ఉంటుంది.
అవును. మీడియా రైతుని, ప్రభుత్వం విషయం పక్కన పెడితే మీడియా అనేది రైతుని ఖచ్చితంగా కాపాడుతుంది సార్.
ఏమో ప్రభుత్వం ఎందుకు కాపాడదండి? ప్రభుత్వం కూడా రైతుగా వాళ్ళ ఈ దేశానికి ఆహార భద్రత కావాలి కాబట్టి ప్రభుత్వానికి 100% రైట్స్ ఉన్నాయి. ప్రభుత్వం కాపాడాల్సిన బాధ్యత కూడా ఉంది.
ఎస్. ఎస్.
మీడియా మీరు మాకు సహకరిస్తారు, కానీ ప్రభుత్వానికి ఈ దేశానికి అన్నం పెట్టే రైతు బార్డర్లో ఉన్న రక్షకుడికి ఆ రక్షణ లేకపోతే, మా ఇద్దరికి రక్షణ లేకపోతే ఇంకేమి ఉండదు కాబట్టి, సృష్టి ఉండదు అనేది నా ఉద్దేశం.
అవును. అవును. అవును.
కాబట్టి సో ఏ ప్రభుత్వం వచ్చినా రక్షిస్తుంది రైతును అనేది మా ఉద్దేశం.
ఎస్. ఎస్.
మాకు తోడుగా మీరు కూడా ఉంటారు కాబట్టి మాకేం ఇబ్బంది లేదు. ఇప్పుడు అవంతా కూడా రియల్ ఎస్టేట్ ఇటు జరగను అటు జరగను జరుగుతూనే ఉంటుంది. మేము ఫైట్ చేస్తూనే ఉన్నాం, గత కొద్ది సంవత్సరాలుగా జరుగుతూనే ఉంది. సో అది పశువులకు గడ్డేసాము.
ఇది ఎన్ని ఎకరాలు సార్ మొత్తం మీరు వరి వేసుకునేది?
మాది వరి ఒక 5-6 ఎకరాలు వేస్తాం.
5-6 ఎకరాలు వేసుకుంటారు.
ఇప్పుడు బాగా పీక్ సమ్మర్ కాబట్టి చూపించడానికి శ్రీవరి సాగు ఎలా ఉంటుందో చూపించడానికి వేసాం.
ఇది శ్రీ వర్షగా. ఇది చూడొచ్చు మీరు, ఇది శ్రీ వర్షాగంట.
శ్రీవరి సాగు
దాని పక్కనే మన ఆవులకి పశువులకి వేసుకోవడానికి గడ్డి కూడా ఉంది.
పశువులు
అదెంత వేస్తారు సార్ గడ్డి?
అది కూడా గడ్డి ఒక ఎకరం పైన వేస్తాం.